కథను వినబోతున్న శ్రోతలకు ఒక మనవి. మీరు ఈ కథను విని ఆనందించిన తర్వాత నా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. అందువల్ల నేను ముందు ముందు పెట్టబోయే వీడియోలన్నీ కూడా మీరు చూడవచ్చు, ఆనందించవచ్చు. మీ ఆప్తులతో, స్నేహితులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. Thank you. ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు కటికవాని గుండె. ఇది చందమామలో ప్రచురితమైన చాలా పాత కథ. కటికవాని గుండె. అనగా అనగా ఝంకారుడు అనే ఒక కటికవాడు ఉండేవాడు. వాడు రోజుకి యాభై పశువులనైనా అవలీలగా వధించగలిగేవాడు. ఝంకారుడికి ఇది తరతరాలా వస్తున్న కులవృత్తి కావడం చేత దయ, దాక్షిణ్యము, కనికరము, అంతఃకరణ అనేవి ఏ కోశాన లేకుండా పోయినాయి. ఇన్ని జీవాలు తీసిన ఝంకారుడికి లేకలేక ఒక కూతురు పుట్టింది. ఆ పిల్ల దేవీ కటాక్షం చేత పుట్టడం వలన అంబ అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. అంబ పుట్టిన దగ్గర నుంచి ప్రేమ అంటే ఏమిటో, అభిమానం అనేది ఎలాగుంటుందో ఆ కటికవాడికి తెలిసి వచ్చింది. అంబ పెరిగి పెద్దదైంది. ఆమె రూపవతి, అంతకుమించి గుణవతి కూడా, పైగా జాలిగుండె కలది. ఆమెను చూచి ప్రజలు ఆహా, ఝంకారుని అదృష్టం ఏమి అదృష్టం అని సంతోషించేవారు. ఆమె ఎన్నడూ మాంసం నోట పెట్టకపోవటం చూసి లోకులు మరీ అబ్బురపడేవారు. ఒకరోజు ఝంకారుడు అంగడిలో ఉన్నప్పుడు ముద్దులు మూట కట్టే ఒక ఆవు దూడను ఎవరో ఇంటికి తీసుకువచ్చి అమ్మ చూపారు. దానిని చూసి చూడడంతోనే అంబ దాని యజమానికి కోరిన ధనమిచ్చి కొనుక్కున్నది. సాయంకాలం ఝంకారుడు ఇంటికి వచ్చేసరికి అంబ ఆవుదూడతో ఆడుకునడం చూసి చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆమె ఏమి చేసినా అతను ఏమీ అనడు కనుక ఇలా ఆమె ఆడుకుంటున్నందుకు కూడా ఏమీ అనలేదు. తండ్రిని చూచినదే తడవుగా అతన్ని చుట్టేసుకుని, నాన్న, ఎంత ముచ్చటగా ఉన్నదో చూడు ఈ ముద్దుల తువ్వాయి, దాని మూపురం చూడు, గంగడోలు చూడు, దాని అమాయకపు చూపులు చూడు అనేటంతలోనే దూడ వచ్చి అంబ బొళ్ళు నాకడం మొదలుపెట్టింది. ఆమె గబుక్కున, నా చిన్నారిగున్నా, నీకు ఎంత ప్రేమే, ఎంత అభిమానమే, నువ్వు ఎవరివో నేనెవరినో, మనకు గల సంబంధం ఏమిటి, నీకు నోరు పెట్టలేదు కదా ఆ మాయదారి దేవుడు, అయినా నువ్వు చెప్పిన మాట నాకు తెలిసిందిలే, నన్ను ఎందుకు నాకుతున్నావో అర్థమైందిలే అంటూ దాని మెడ గట్టిగా చుట్టేసుకుని ముద్దులాడింది. అంబ మాటలు, చేష్టలు, దూడతో పలికే పలుకులు ఝంకారుడికి వింతగొలిపాయి. దూడతో ఆడుతున్న అంబ మళ్ళీ తండ్రిని చుట్టేసుకుని, నాన్న, నా తువ్వాయి చూడు, నన్ను పేరు పెట్టి అంబా అని పిలుస్తున్నది, నువ్వు చెప్పావా? అవును, కానీ నేను ఒక మాట అంటాను, నీ కోపం వస్తుందేమో అన్నది.
కోపం ఎందుకు తల్లి, ఎప్పటికి రాదు, చెప్పు అంటూ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. మరైతే విను, మిసమిసలాడే పశువులను, నవనవలాడే లేగలను విసుగు విరామం లేకుండా చంపి చంపి నీ చేతులు మైల పడిపోయినాయి. ఆ పాపపు చేతులతో నా దుబాయిని మటుకు నువ్వు తాకవద్దు, తెలిసిందా? తాకనని ఒట్టేసుకో అంటూ తండ్రి చెయ్యి తన చేతిలో వేసుకుంది. ఈ మాట వినగానే జంకారుడి హృదయంలో కలవరం బయలుదేరింది. ఒకనాటి అర్ధరాత్రి అందరూ గాఢ నిద్రలో ఉన్న సమయంలో ఎవరో తలుపులు తట్టారు. రెండు మూడు సార్లు అలా తట్టేసరికి జంకారుడు లేచి తలుపు తీశాడు. చూడగా అతను గ్రామాధికారి. గ్రామాధికారి అంటే ఊరందరికీ హడలే. అందుచేత ఆయన ఈ అపరాత్రి వేళ స్వయంగా రావటం చూడగా జంకారుడికి కంగారు పుట్టింది. చూడు జంకారా, తలవని తలంపుగా ఇప్పుడు నా ప్రాణ స్నేహితులు వచ్చి ఉన్నారు. నీ వద్ద గల ప్రశస్తమైన మాంసం ఎంత ఉంటే అంత ఇదిగో మా నౌకరు చేతికి ఇయ్యి. ముఖ్యమైన విషయం గనక నేనే వచ్చాను అన్నాడు. జంకారుడికి పచ్చి వెలక్కాయ గొంతులో పడ్డట్టయింది. ఆ రోజున అదేమో కానీ కొట్టిన మాంసమంతా ఒక్క తునక కూడా మిగలకుండా అంతా విక్రయమైపోయింది. ఎన్నడూ తన గుమ్మం తొక్కి ఎరుగని అధికారికి ఏం జవాబు చెప్పుకోవాలి అని ఆలోచిస్తూ, బాబయ్య నేనే పట్టుకు వచ్చి దాఖలు చేసుకుంటాను, తమరు పదండి అన్నాడు శంకారుడు. కాదు కాదు, నేను ఇక్కడే ఉంటాను, స్వయంగా తీసుకువెళ్ళాలి, వెంటనే ఏర్పాటు చెయ్యి అంటూ అధికారి అక్కడనే భీష్మించుకుని కూర్చున్నాడు. గత్యంతరం లేక జంకారుడు అంబ పెంచే లేగను విప్పి కబేళాకు ఈడ్చుకుపోబోయాడు. లేగ అంబా అంబా అని రెండుసార్లు జాలిగా అరిచింది. నిద్రిస్తున్న అంబ ఉలిక్కిపడి లేచింది. తువ్వాయి కోసం చూసింది. కనపడకపోయేసరికి ఒక్క అంగలో అడ్డదారిని పరిగెత్తి కబేళా చేరుకుంది. తన మెడను కత్తుల మధ్య దూర్చింది. ఇంతలో లేగదూడను ఈడ్చుకుంటూ జంకారుడు గబగబా వచ్చేశాడు. కత్తి ఎత్తబోయాడు. తన చిన్నారి అంబ అక్కడ కంటపడగానే కెవ్వుమని పెద్ద కేక వేసి చాపకట్టుగా పడిపోయాడు. కొంతసేపటికి స్పృహ వచ్చి జంకారుడు లేచాడు. తన ముద్దుల కూతురును కరకు కత్తుల నుండి తప్పించబోయాడు. కానీ ఆ బాలిక ఎంతకు యువతలకి రాలేదు. ముందు నన్ను చంపు, ఆ తర్వాత నా తుపాయిని చంపుదుగానివి. నువ్వు నాకు ద్రోహం చేశావు నాన్న. ద్రోహం చేయడం జీవహింస కంటే కూడా ఎక్కువైన మహాపాపం. ముందు నన్ను చంపు, ఆ తర్వాత నా తుపాయిని చంపుదుగాని అన్నది. జంకారుడు నిజమే అంబా, నిజమే, నువ్వు చెప్పిందంతా నిజమే అంటూ మళ్ళీ స్పృహ తప్పి పడిపోయాడు. ఎంతసేపటికి జంకారుడు రాకపోయేసరికి అక్కడ గ్రామాధికారి కారాలు మిరియాలు నూరుతూ కబేళాకు వచ్చేశాడు. వచ్చి చూడగా అతనికి ఏమీ అర్థం కాలేదు.
ఝంకారుడు తేరుకున్న తర్వాత సంగతి సందర్భాలన్నీ వెల్లడైనాయి. లేగదూడ అంబా అని అరిచింది. అంబ లేచి వచ్చి దాని మెడ చుట్టేసుకుంది. ఝంకారుడు అంబను లేగను కూడా చేరదీసుకున్నాడు. బాబయ్య, నేను నా వృత్తి మానేశాను, క్షమించండి అంటూ అధికారికి రెండు చేతులా నమస్కరించాడు. ప్రాణాలకు వెరవకుండా అంబ చేసిన త్యాగం చూసి ఆమె వాక్కులు వినేసరికల్లా అధికారికి కూడా మనసు మారిపోయింది. ఝంకారా, నీవు నీ వృత్తి మానేస్తే నేను ఈనాటి నుంచి మాంసాహారం మానేస్తున్నాను. నేనే కాదు, నా మిత్రుల చేత కూడా మాన్పించేస్తాను. అంతేకాదు, ఈ క్షణం నుంచి పశు రక్షణకు పూనుకుంటానని అంబసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను అని చెప్పి ఒక విధమైన కొత్త ఆనందంతో ఇంటికి మరలిపోయాడు. కథ సమాప్తం.